Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే all friends, good morning friends. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్లో నిన్నటి మీద ధరలు పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నాసిక్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ నాసిక్ మార్కెట్లో పదై ఇరవై కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము పదహారో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్లో ఇరవై కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల ఇరవై రూపాయలు, రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది. నాసిక్ మార్కెట్ మూడు వందలు టాప్ అండ్ టాప్. చూసారు కదా ఫ్రెండ్స్, నాసిక్ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో. అలాగే నాసిక్ మార్కెట్లో మూడు రోజుల నుంచి ఒకే విధంగా వెళ్తున్నాయి. అన్ని మార్కెట్లోనూ రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై ఉంటే మూడు వందలు అయితే నాసిక్లో పోతున్నాయి అన్నమాట. మన వీడియో.